గ్రామం అనపర్తి నియోజకవర్గంలో మరలా రేపు జరిగే ఎన్నికల్లో తిరిగి అనపర్తి శాసనసభ్యునిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు నెగ్గాలని కోరుకుంటున్నాం. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి జగనన్న సీఎంగా రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలు, నాడు నేడు నాడు నేడు కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధిని మనం కల్లారా చూస్తున్నాం. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్ని ఎంతగా డెవలప్మెంట్ చేశారో అది కూడా మన ముందు కనిపిస్తుంది. అలాగే ప్రతి పేద మహిళకి ఏదో ఒక రూపంలో అమ్మఒడి కానివ్వండి, ఆసరా కానివ్వండి, ఇలాంటి ఎన్నో రకాలుగా చేయూతనిస్తూ వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి, వాళ్ళ కుటుంబ పురోగతికి ఎంతగానో సహకరిస్తున్నటువంటి గవ ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. కాబట్టి ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలని అందరూ ఆకాంక్షిస్తున్నారు.
మీ ఏరియాలో మీ ఎమ్మెల్యే గారు చేపట్టిన ఐదు సంవత్సరాలు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటండి?
మా ఏరియా పరిధిలోకి వస్తుల్లోకి సీసీ రోడ్లు కానీ, అలాగే మన సచివాలయ భవనాలు కానీ, ఏ మూలకెళ్ళినా కూడా డాక్టర్ గారు చేసినటువంటి అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది.
ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు ఎలక్షన్?
ఈసారి వన్ సైడ్గానే ఉంటుంది. డా అక్కడ అనపర్తి నుంచి డాక్టర్ గారు, రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడడం ఖాయం.
ఈ పొత్తు రాజకీయాల ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
పొత్తు రాజకీయాల ప్రభావం మీరు మేము చెప్పడం అవసరం లేదు, మీరే చూస్తున్నారు. పొత్తు పెట్టుకున్న కాడి నుంచి వాళ్ళ ప్రభావం ఎలా ఉందో, ముందు సీట్ల సర్దుబాటు కోసం కానివ్వండి, లేదంటే వాళ్ళ పోటీ ఎక్కడి నుంచి ఎవరెవరు చేస్తారో కూడా ఇంకా క్లారిటీ లేని పరిస్థితిలో ఉంది. కాబట్టి దాని గురించి మేము పట్టించుకునే పనిలో లేవు. జగనన్న మీద ఇక్కడ అనపర్తి పరిసర ప్రాంతాలకు వస్తుల్లోకి డాక్టర్ అన్న మీద మాత్రమే నమ్మకంతో ఉన్నారు.
మరి జగన్ గారు యువతకి ఎలాంటి అభివృద్ధి చేపట్టగా ఉద్యోగాలు లేవంటున్నారు?
ఉద్యోగాలు లేవన్న దానికి మనం కల్లారా చూస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎంత ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారన్నది మన కల్లారా చూస్తాం. సచివాలయాలు కానీ, అటు వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానీ ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారన్నది మన కళ్ళ ముందు కనపడుతుంది.
ఈ కరోనా టైంలో జగన్ గారు కానీ మీ ఎమ్మెల్యే గారు కానీ జనాలకు ఎలా ఉపయోగపడ్డారు?
కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలందరికీ ఎంత అందుబాటులో ఉన్నదంటే అందరూ కూడా చెప్తున్న మాటే కదా. ఈ ప్రతిపక్షాలన్నీ ఆ టైంలో ఎక్కడ ఉన్నాయో కూడా ఎవరికీ తెలియని స్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ కూడా పైనుండి చూసుకుని, ఇక్కడ మా ఎమ్మెల్యే గారు కూడా ప్రజల మధ్యనే ఉంటూ తనకి కరోనా అంటుకుంటుందేమో అన్న అది కూడా పట్టించుకోకుండా ప్రజల మధ్యనే ఉండి ప్రజల ప్రజల అవసరాలు చూసుకుంటూ ఆయన కరోనాను అధిగమించడం జరిగింది.
ఈసారి అపోజిషన్ వాళ్ళు కూడా మేము ఇవే పథకాలు ఇస్తాం, మాకు ఓటేయండి అని అడుగుతున్నారు, దాని గురించి ఏం చెప్పాను?
జగన్ గారి పరిపాలన ఎంత బాగున్నదో ఎంత బాగున్నది, ఆయన పరిపాలనా విధానం ఎంత మెరుగ్గా ఉన్నది అన్నదానికి మచ్చు తొనక ప్రతిపక్షాలు నోటంట వచ్చే జగనన్న పథకాల మాట. ఎందుకంటే జగనన్న గారు ఏ పథకాలు అయితే ప్రవేశపెట్టారో వాటినే కొద్దిగా ఇంప్లిమెంటేషన్ చేసి మళ్ళీ మేము అయ్యేస్తామని చెప్తున్నారు తప్ప జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో లోపాలు ఉన్నాయని కానీ ఆ పథకాల వల్ల ఎటువంటి అభివృద్ధి లేదని కానీ వాళ్ళు చెప్పట్లేదు. వాటిని ఇంప్లిమెంటేషన్ చేసి మేము కూడా అయ్యే వస్తామని చెప్తున్నారు. కాకపోతే దానికి ఏదో చిన్న చిన్న పేర్లు చేస్తున్నారు, అది జనాలందరికీ తెలుసు. వీళ్ళు వచ్చిన తర్వాత ఆ పథకాలు అమలు చేస్తారా, అమలు ఏ విధంగా అమలు చేస్తారో, జనభూమి కమిటీలు పెట్టి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకి ఇచ్చుకుంటారని చెప్పేసి ప్రజలందరూ చెవిలో కోరుకున్న మాటే.
సో ఈసారి మళ్ళీ జగన్ గారే వస్తారంట.
ఖచ్చితంగా పేద ప్రజలందరూ కూడా జగన్ గారు రావాలని కోరుకుంటున్నారు. మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని, అలాగే ఇక్కడ మా డాక్టర్ గారు రావాలని కోరుకుంటున్నాం.
Please subscribe Dot News.